రైడ్కి రమ్మనేది ఇలాంటి ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్ప్లోరింగ్ ప్లేసెస్ గురించి. ఒక ప్లేస్ చూసుతూనే అది కామన్ అని అనుకుంటారు, మంచి పీస్ఫుల్ ఆఫ్ మైండ్ ఉంటుంది.
చాలామంది కావాలనే కొన్ని ఇలాంటి ప్లేసెస్ ఉన్నా కానీ విలేజెస్ వాళ్ళు బయటికి తీసుకురానిత్తలేనట్టున్నారు, ఎందుకంటే ఇట్లా గలీజ్ చేస్తారని.
అలా తిరగదు. 1 2 3. So వీటి గురించి ఫోకస్ చేసి అందరు రైడర్స్ని గ్యాదర్ చేస్తున్నాను. తొందరలో అందరు రైడర్స్ని ఒక మీటప్లో కూడా పిలుస్తాను. అసలు
Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు ఖండాల రైడ్కి వెళ్తున్నా. ఆల్రెడీ ఎస్టర్డే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన కదా, సో ఆ రైడ్కి వెళ్తున్నాం. Vimlesh bro and Shravan bro already వెళ్ళిపోయారంట. So అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఆన్ చేస్తా, ఎందుకంటే ఇది గోప్రో కాదు కదా, ఛార్జింగ్ తక్కువ ఉంటుంది, ఛార్జింగ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆన్ చేస్తా. యాక్చువల్ ఎర్లీ మార్నింగ్ 5కి మా వాళ్ళు మంచిర్యాల నుంచి స్టార్ట్ అయితే వీడికి వచ్చేసరికి 6 అవుతుంది అనుకున్నా, బట్ లేట్ అయిపోయింది. అయినా పర్లేదు, మొత్తం క్లౌడీగానే ఉంది. వెదర్ మాత్రం ఘోరంగా అంటే ఘోరంగా, కూల్ అంటే కూల్గా ఉంది, అసలు ఐస్లో చేయబెట్టినట్టున్నది. చూద్దాం అక్కడికి పోయిన తర్వాత ఇంకెంత కూల్గా ఉంటుందో. అక్కడైతే 10-12 వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు, అలాంటి ప్లేస్ అది. చూద్దాం ఎట్లా ఉంటుంది అక్కడికి పోయిన తర్వాత. సో ఇక్కడ ఉన్నారు మన వాళ్ళు. Hi hi bro, hi Nagaraj, hi bro Nagaraj, hi hi. మనం ఎప్పుడు వర్చువల్గా ఫోన్లోనే తప్ప ఎప్పుడు డైరెక్ట్ లేదు మనం. వెళ్దామా? adilabad వరకు అయితే రీచ్ అయినాం. ఇంకా 24 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. అసలు వీడియో ఆన్ చేద్దామంటే కూడా ఆన్ చేయలేకపోయినా, అంత చల్లగా అయిపోయింది. మేబీ అక్కడే ఎక్కడో ఎయిర్పోర్ట్ అవుతుంది అనుకుంటా. adilabad అని రాసి ఉంటుంది, హెలిప్యాడ్ కూడా ఉంటుంది అక్కడ. లొకేషన్ మంచిగా అనిపించి ఆగినాం. మొత్తం వెట్టుగా ఉంది. చిన్నగా ఆఫ్ రోడ్ చేయాలనిపించి ఇందులోకి దిగేసినాం రోడ్ నుంచి లోపలికి. ఏమైంది కానీ ఆల్మోస్ట్ ఖండాల దగ్గరికి వచ్చేసినాం. ఇంకొక 8 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. ఆల్రెడీ కొండలు స్టార్ట్ కనబడుతున్నాయి. రోడ్స్ మాత్రం బాగున్నాయి, పర్లేదు. ప్యాచెస్ ప్యాచెస్ అక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి తప్ప మరీ అంత హెవీగా ఏం లేవు. వెళ్ళేటప్పుడు ఇంకొక రోడ్డుకు ట్రై చేయాలి. ఆ రోడ్డు కనుక మంచిగా ఉంటే మస్తు షార్ట్ కట్ అవుతుంది. కానీ ఆఫ్ రోడ్ ఉంటుంది అంటారు, తెలియదు. ఒకసారి ఎంక్వైరీ చేసి మరీ వెళ్ళాలి. ఈ hill station మంచిగా అసలు డెవలప్ చేస్తే మస్తు ఉంటుంది. ఎందుకు అని అంటే మంచి అంటే చూడ్డానికి మంచి లొకేషన్స్ ఇవి. హైదరాబాద్ నుంచి ఎక్కడి నుంచో వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. మెయిన్ రోడ్లో ఉన్నప్పుడు ఏదన్నా చూడండి ఎట్లా ఉందో. మెల్లమెల్లిగా హిల్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్. ఇక షార్ట్ కట్ రోడ్ చూపిస్తుంది, మనమే లాంగ్ వచ్చినాం. ఆల్రెడీ హిల్స్ స్టార్ట్ అయినాయి, సూపర్గా ఉంది. ఓ అసలు గోప్రో ఉంటే బాగుండేదేమో, మంచి దూరం నుంచి క్యాప్చర్ అయ్యేది. మనోళ్ళు మస్తు అంటే మస్తు కార్నరింగ్ చేస్తారు ఫుల్గా. ఆల్రెడీ హిల్ ఎక్కేసినాం, సూపర్ ఉంది లొకేషన్ ఇక్కడ. కార్నరింగ్లో
ఫుట్రెస్ట్ కాదు, నీకు ఫుట్రెస్ట్ రాకితే బెండ్ అవుతుంది కదా, ఫుట్రెస్ట్ ఫోల్డ్ అవుతుంది కదా.
అది తీసి బెండ్ తీయండి, అట్లుంటే మళ్ళీ దానిలో స్క్రూ దగ్గర ప్రాబ్లం అవుతుంది. తీసినప్పుడు స్క్రూ తీసేసి మొత్తం బయట తీసేసి
అది బెండింగ్ కాలేదు, జస్ట్ రాకింది అంతే.
ఘోరం రాసింది బంపర్ ఘోరం
నీకు ఫస్ట్ రాకినప్పుడు అర్థం కావాలి.
రాదు అది.
3 సార్లు రాకిచ్చినావు.
ఇగో ఇక్కడ గిట్లా పెడతాను కదా, గిదైతే గింతలో పోతుంది. నేను చూస్తూనే ఉన్నా.
అది కాదు బ్రో, నువ్వు ఇందాక ఇక్కడ చూడలేను.
ఏది ఆ గీతలు మనోని అవి
ఇక్కడ చూడొకసారి బంపర్ ఎంత రాకిందో, ఎంత కట్ అయిందో.
అయితే ఆ గీతలు మొత్తం ఘోరంగా ఉంది కదా. సో hill station లొకేషన్ అయితే కంప్లీట్ అయింది. బట్ ఇంకోటి క్యాంపింగ్ ప్లేస్ ఉంది, ఆ క్యాంపింగ్ ప్లేస్కి వెళ్తున్నాం. అది కొంచెం దగ్గరలోనే ఉంది.
Wrong route, wrong route, wrong route. ఇంకొంచెం ముందుకు, ఇంకొంచెం ముందుకు పా. రాంగ్ రూట్, కొంచెం ముందుకు పోవాలి. దా ఒక్క నిమిషం, నేను తిప్పినాక తిప్పావు, నేను తిప్పినాక తిప్పావు. దా, ఇది కాదు, ఇది కాదు, దా, ఇది కాదు, ఇది కాదు, రిటర్న్ దా, ఇది కాదు, రిటర్న్. గిటు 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 గిటు. ఇది కదా అసలైన లొకేషన్ అంటే. సూపర్ ఉంది. Wow, what a place man, full excited. <laughs> బా ఎక్కడికి పోయినా సరే ఈ స్పాయిల్ చేయడంలో ఫస్ట్ ఉంటారు. ఛే, ఇంత మంచి లొకేషన్ని మొత్తం బీర్లతోటి నాశనం చేశారు. అదే అదే తాగిన వాళ్ళు తాగి పక్క కొడవచ్చుగా. ఈ లొకేషన్ కోసమే ఇంత దూరం వచ్చింది మేము. సూపర్ ఉంది ఇక్కడ చూడండి హిల్స్. ఇది వచ్చేసి మూల గుట్ట. ఆ విలేజ్ నుంచి లోపలికి రావాలి. లోపలికి వెళ్ళి ఈ దారిలో వెళ్తే మనకు వాటర్ ఫాల్ వస్తుంది. khandala hill station దాటిన తర్వాత ఉంటుంది. నా యాక్షన్ కెమెరాలో ఛార్జింగ్ అయిపోయింది, అందుకోసమే తీయలేకపోతున్నా.
ఇదే khandala waterfall. బైక్స్ ఇక్కడే పెట్టేసి చిన్నగా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం. శ్రావణ్ బ్రో ఇంకొంచెం కింది దాకా తీసుకెళ్ళండి బైక్, నేను ఇంకొంచెం పైన పెట్టినా.
రైడ్కి రమ్మనేది ఇలాంటి ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్ప్లోరింగ్ ప్లేసెస్ గురించి. ఒక ప్లేస్ చూసుతూనే అది కామన్ అని అనుకుంటారు. మంచి పీస్ఫుల్ ఆఫ్ మైండ్ ఉంటుంది. ఒక నేచర్ని మన ఇలాంటి లోకల్ నేచర్లో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. రైడర్స్ని పిలిచేదే అందుకు. Riding experience, nature experience, places మన దగ్గరనే ఇలాంటి చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి అడ్వెంచర్గా. సో తప్పకుండా మిస్ చేయకుండా వస్తే బెటర్. ఎవరికి అర్థం కాదు, పిలిస్తే డైరెక్ట్ అది అంటున్నారు. ఒకరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా మనకు ఎలాంటి మనకు లోకల్లో ప్లేసెస్ ఎలా బాగుంది అనేది చూడచ్చు. చూస్తే ఇంట్లో అనుభవం ఇస్తేనే కదా మనకు నేచర్లో సంబంధించింది ఎంత అదవుతుంది.
ఫస్ట్ ఇది చూసేద్దాం పని.
సో రైడర్స్ డిసిప్లిన్గా ఏదైతే ఉందో vehicle maintenance, rider responsibility, riding సంబంధించిన స్కిల్స్ బాగా మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇలాంటి నేచర్ని చూడొచ్చు. మన లోకల్లో చాలా ఉన్నాయి, తెలంగాణ లోకల్స్లో చాలా ఉన్నాయి. సో రండి, తప్పకుండా రండి.
ఎక్కడికి వెళ్ళినా ఇదే అరే వేస్టేజ్ వేస్టేజ్ వేస్టేజ్. అబ్బా ఘోరంగా ఎక్కడికి వెళ్ళినా స్పాయిల్ చేసిన ఫస్ట్ ఉన్నారు చాలామంది. కావాలనే కొన్ని ఇలాంటి ప్లేసెస్ ఉన్నా కానీ విలేజెస్ వాళ్ళు బయటికి తీసుకురాని ఇత్తలేనట్టున్నారు, ఎందుకంటే ఇట్లా గలీజ్ చేస్తారని.
వాళ్ళకి తెలియదు, గలీజ్ అనే పదం తెలియదు, మనకు ఎన్వైర్న్మెంట్ క్లీన్ ఉండాలని తెలియదు, ఎవ్రీ ప్లేస్ బెటర్ అని తెలియదు.
ఓ లొకేషన్ అయితే సూపర్ ఉంది, పీస్ఫుల్గా ఉంది. వా ఇంకా మొత్తం క్రేజీ ఉందిగా వాటర్ ఫాల్.
నాకు బయట వస్తుంది అని పడుతున్నాను. ఇది ఇంకోటి అక్కడ వస్తుందండి వాటర్ ఫాల్.
అదే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ చిన్నది ఉన్నట్టుంది, ఆడ స్టార్ట్ అయ్యి మొత్తం ఈ ఫ్లోలోకి వెళ్ళి వెళ్ళిపోతాయి.
ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా ఎండ్ అయిపోతుంది. పోయి జారుడు బండ్లు ఎక్కి జారుకుంటూ పోతుంది డైరెక్ట్ అందుకు.
వాటర్ ఫాల్ నుంచి కొంచెం పైకి వస్తే ఇంకొంచెం డిఫరెంట్ లొకేషన్ ఉంది. మొత్తం స్టోన్స్ తోటి ఉన్నాయి అన్నీ. ఇవన్నీ వాటర్ ఫ్లోకి కట్ అయినాయా, మనుషులు కట్ చేసిరా. ఇక్కడ నుంచి ఒక ఫ్లో ఉన్నట్టుంది, ఇంతకుముందు మనం వచ్చిన దగ్గర నుంచి ఒక ఫ్లో ఉంది, రెండు కలిపి ఇంకో దగ్గర అసలు మెయిన్ వాటర్ ఫాల్ ఫ్లో ఉంది.
ఓకే ఓకే వదిలేసి నువ్వు ఫస్ట్ కాల్ లెగ్ కరెక్ట్ పెట్టుకో, లెగ్ కరెక్ట్ పెట్టుకో, నువ్వు లెగ్ కరెక్ట్ పెట్టుకో.
వదిలే.
దిగు మెల్లగా దిగు, దిగు దిగాం కదా. ఓకే పట్టుకో, దా వెనక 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 పుషప్, వెనక పుషప్, బండి జారుతాను, వెనకకు.
గేర్లో పెట్టినావా? బ్రేక్ బ్రేక్ వద్దు, బ్రేక్ వద్దు, ఏం కాదు, బ్రేక్ వద్దు. నువ్వు క్లచ్ పట్టకు ఇక, డైరెక్ట్ మొత్తం త్రోటలి. నిప్పు మీద నిప్పు. మీరు బాగా ఆడితే ఏమొస్తుంది? ఆనందం కదా. మాకు కూడా ప్లేసులు చూస్తే బండి నడిపితే ఆనందం వస్తుంది. మేము ఒక జాబ్ హోల్డర్లం, ఒక రోజు ఇట్లా తీసుకొని పొద్దున పోయి సాయంత్రం వస్తాం. సేఫ్టీకి బండి పడకుండా ఇవి హెల్మెట్, కాళ్ళకేం తాకుండా బూట్లు, జాకెట్, ఒకవేళ బండ్లకెళ్ళి పడితే మాకు ఏం కాకుండా ఉండడానికి. సో మీలాగా ఇప్పుడు స్కూల్ ఉంది, మీరు ఎక్కడెక్కడ నుంచి వచ్చి చదువుతాను. సో మీతో ఫోటో దిగాలి, మీతో మాట్లాడాలి అన్నట్టు ఉంటుంది. ఓకేనా? మాకేం వారు డబ్బులు ఇయ్యరు తిరగడానికి, మా సొంత డబ్బులతో మేము వస్తాం. ఓకేనా? మీతోని ఇట్లా కడితే మాకు ఆనందం. మీరు కూడా ఇట్లా ఒక చదువుకున్న తర్వాత ఆడుకుంటా పాడుతూ ఉంటారు కదా ఒక ఊర్లో. సో దాని గురించి సో ఇది మేము రైడర్లం. 1 2 3.
సో గాయస్ మనం ఫైనల్గా లొకేషన్కి అయితే రీచ్ అయినాం, khandala waterfall. ఇట్లా 3 ప్లేసెస్ ఉన్నాయి, ఇది ఒకటి అండ్ ఫ్రంట్ కూడా ఉన్నాయి. మీరు వీడియో ఫుల్గా చూస్తుంటే మీకు క్లియర్ కనబడుతుంది. అండ్ ఈ లొకేషన్కి మీరు యూట్యూబ్లో అంటే ఈ లొకేషన్ రావడానికి యూట్యూబ్లో చూస్తే విలేజ్ వరకే వస్తారు, ఖండాల విలేజ్ వరకే వస్తారు. ఆ విలేజ్ నుంచి నడుచుకుంటూ రావాలి, ఒక దాదాపు 2-3 కిలోమీటర్స్ చూపిస్తూ ఉంటారు. బట్ మేము మాత్రం బైక్ మీదనే వచ్చాము. ఎందుకంటే ఆఫ్ రోడ్లో కూడా మేము బైక్ ఎలా ride చేయాలనే స్కిల్స్ అయితే మేము నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ వరకు బైక్ని తీసుకొచ్చాము. శ్రావణ్ బ్రో అయితే ఆల్మోస్ట్ ఇంకా దగ్గర దాకా తీసుకొచ్చాడు, ఎందుకంటే స్కిల్ ఉన్నది కాబట్టి. సో ఇలాంటి స్కిల్స్ మేము నేర్పించడానికి off road sessions, ridings conduct చేస్తూ ఉన్నాం మేము. అండ్ ఈ riding కండక్ట్ చేసేటప్పుడు కొంతమందికి ఏమంటున్నారంటే అవసరమా అనే క్వశ్చన్ అయితే వస్తుంది. అట్లాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు నేను ఒకటే చెప్తాను, ప్రతిసారి మనం ఒకటే అంటే రోడ్డు వేసిన ప్లేస్లోనే మనం ride చేసుకుంటూ పోతామన్న గ్యారంటీ లేదు కదా. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మనం ఎలా ride చేయాలనేది గురించి మేము నేర్పిస్తాము. ఇలాంటి క్వశ్చన్ విమలేష్ బ్రో అడిగితే ఏం చెప్తాడు అని, ఎందుకు అని అంటే విమలేష్ బ్రోనే ట్రైనింగ్ ఇచ్చేది. సో విమలేష్ బ్రో ఏం చెప్తారో చూద్దాం.
సో నేను ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. సో నేను బేసిక్గా ఫస్ట్ రైడ్స్ చేసేవాడిని. సో riding చేసినప్పుడు నాకు ఆ సొంత ఫీలింగ్ ఏముందో, ఇంటర్నల్ ఫీలింగ్ ఏముందో అనేది సేమ్ యాజ్ it is వేరే రైడర్స్ ride చేసినప్పుడు అలా ఫీలింగ్ ఉంటుందని అనుకుని నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఎస్పెషలీ ఇండియా లెవెల్లో ఎవరైతే రైడర్స్ ఉన్నారో వాళ్ళు కేవలం రోడ్ల మీద కాదు, వాళ్ళు off road, on road, end road, trials, dirt tracks, hill climbings ఇవన్నీ చేస్తున్నారు. సో ఎక్స్పీరియన్స్ స్కిల్స్ పెంచుకొని అది చేస్తున్నారు. సో ఆ స్కిల్స్ అనేది మనలో తెలంగాణ రైడర్స్కి ఆ స్కిల్స్ నేర్పడం, వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో లేక అప్గ్రేడ్ లెవెల్లో వాళ్ళు కూడా నేర్చుకుంటారని అనుకుని నేను యాజ్ ఏ rider, నేను ఒక రైడర్ని కాబట్టి బ్రదర్హుడ్గా వాళ్ళకు నేర్పిస్తూ ఉంటాను. సో ఆ స్కిల్స్ అనేది వాళ్ళకు చాలా వరకు ఉపయోగపడుతుంది. ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆ రోడ్ కండిషన్లో కాన్ఫిడెంట్గా రోడ్ల మీద వాళ్ళు నడపగలుగుతారు, ఎలాంటి భయం లేకుండా నడపగలుగుతారు. సో వీటి గురించి ఫోకస్ చేసి అందరు రైడర్స్ని గ్యాదర్ చేస్తున్నాను. తొందరలో అందరు రైడర్స్ని ఒక మీటప్లో కూడా పిలుస్తాను. అసలు ఇదే కాన్సెప్ట్తోని ఏంటిది riding, ఏంటి నేచర్ వ్యూ ఏంది, అసలు స్కిల్స్ ఏంది, rider రెస్పాన్సిబిలిటీ ఏంది అనేది వాళ్ళని కూడా పిలుస్తున్నాను. సో నా ఒపీనియన్ ఇది.
సో మామూలుగా ఇట్లాంటి వాటికి వచ్చినప్పుడు అడ్వెంచర్ బైక్స్ వేసుకొని వస్తారు కదా. నా అయితే అపాచీ 160 2011 మోడల్ అయినా సరే నేను వీళ్ళతో పాటు ఈక్వల్గా రాగలిగిన. ఎందుకు అంటే ఎట్లా ride చేయాలనేది మేము టెక్నిక్స్ నేర్చుకున్నాం కాబట్టి ఆ వెహికల్ నిర్వహిస్తున్నాం. కొంతమంది స్ప్లెండర్ వేసుకొని వస్తున్నారు కదా. సో స్ప్లెండర్ ఎవరైతే తీసుకొని వస్తారో వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు తీసుకొస్తారు. అదే వేరే వాళ్ళని తీసుకురమ్మని చెప్పండి, ఎవరు రారు, ఎందుకులే అని చెప్పేసి అక్కడ వదిలేస్తారు. బట్ మనం ఎఫ్జెడ్ కానీ అపాచీ కానీ పల్సర్ కానీ అలాంటి వెహికల్స్ తీసుకురమ్మని చెప్పండి, ఎవరు తీసుకురారు. బట్ అలాంటి వెహికల్స్ కూడా ఇక్కడ దాకా తీసుకురచ్చేంత స్కిల్స్ని అయితే మేము సెషన్లో ఇంప్రూవ్ చేసే అలాంటి స్కిల్స్ పెంచుతున్నాము. సో ఖచ్చితంగా సెషన్స్కి అటెండ్ అవ్వండి. ఏమైనా రైడ్స్ కండక్ట్ చేసినప్పుడు కొంచెం రావడానికి ట్రై చేయండి, నేచర్ని ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, ఈజీగా అప్సెట్ అవుతున్నారు, మైండ్ డైవర్ట్ అవుతుంది. ఇలాంటి పీస్ ఆఫ్ మైండ్ రావాలి అని అంటే ఖచ్చితంగా రైడ్స్ చేస్తేనే వస్తుందని మేమైతే అనుకుంటాము. మీకు కూడా అలాంటి ఫీలింగ్ ఉంటే జాయిన్ అవ్వండి. మేము రైడ్స్ కండక్ట్ చేసినప్పుడు మీకు తెలియాలంటే మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో ఫాలో అవ్వండి, తెలుస్తుంది. Thanks for watching. Please connect.